మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Sir గురుగారు ఒక్క మాట. ఒక ఇద్దరు గురువులు ఉన్నారు మాకు తెలిసిన వాళ్ళు. ఒక ఆయనను అడిగితే ఏమన్నాడంటే, మీకు హంసయోగం ఉంది అని చెప్పాడు.
హ్మ్.
చెప్పిన తర్వాత ఇంకో గురువు అంటాడు, టట్ అసలు హంసయోగం ఉండే అవకాశమే లేదు, తప్పు ఇది, హంసయోగం లేదు ఆయనకు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎట్లా ఒకే ఇద్దరు సుప్రసిద్ధ జ్యోతిష్యులు ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు ఒకరు ఉంది అని, ఇంకొకరు అస్సలు లేదు అని, ఇది ఎట్లా సాధ్యం?
హ్మ్. ఇప్పుడు ఒక రెండు విషయాలండి.
ఆ!
నేను గతంలో కూడా చెప్పాను, మనం ఎవరిని విమర్శించే ఆప్షన్ లేదు, లేదా ఎవరిని సమర్థించే ఆప్షన్ అంతకంటే కూడా లేదు.
ఆ! ఓకే. అవును.
ఎందుకంటే వాళ్ళ గురువులు నేర్పినటువంటి విధానం ప్రకారం, వీళ్ళు నేర్చుకున్నటువంటి ప్రకారంగా, వాళ్ళ రీసెర్చ్ ఓరియంటెడ్, వాళ్ళ అనుభవం మేరకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తో వాళ్ళు అదే చెప్తారు కదా.
ఓకే.
సో ఒకదానికో దానికి ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం మిస్ మ్యాచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో శాస్త్రం ఒకటే, టూ ప్లస్ టూ ఫోరే.
అవునా? అవును.
హంసయోగం అనేది నువ్వు నువ్వు రకంగా హంసయోగం చెప్తా, నేను ఒక్కొక్క రకంగా హంసయోగం చెప్తా అనడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే గురువు ఫలానా ప్లేస్లో ఉండడం వల్ల హంసయోగం సంభవిస్తుందని చెప్తారు.
ఓకే.
ఉదాహరణకి కర్కాటకంలో ఉచ్చస్థానంలో గురువు ఉంటే హంసయోగం.
ఆ! ఆ!
ఈ యోగ భంగాల గురించి స్టడీ చేయరు.
ఆ!
గురువు ఇక్కడ ఉన్నది కాబట్టి హంసయోగం అని చెప్పి పడేస్తారు. బట్ యోగ భంగాలు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. దాని మీద శనిగ్రహ దృష్టి ఉందా, రవి ఏమైనా రవి రవితో కూడుకున్నటువంటి గురువు ఉన్నాడా, ఆ గురువు ఉన్నటువంటి యొక్క నక్షత్రం ఏ నక్షత్రం అవుతుంది, ఆ అధిపతి గురువుకు ఉన్నటువంటి పరస్పరమైనటువంటి ఒక మిత్రత్వ శత్రుత్వాలు ఏంటి, ఇంత డెప్త్గా వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది.